No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఒరిజినల్ పెరువియన్కు సంబంధించిన బ్లాక్ నైట్ పిల్ల ఒకటి, అలాగే పెరువియన్ క్రాస్కు సంబంధించిన నల్లకట్టు రసంగి ఒక పట్ట, రెండింటిని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఫస్ట్ క్లాసు రెండు కూడా చాలా బాగున్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా నల్లకట్టు రసంగి, ఇది వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కోడిపిల్ల ఫ్రెండ్స్. పెరువియన్ క్రాసు నల్లకట్టు రసంగి హండ్రెడ్ పర్సెంట్ బ్రీడింగ్ క్వాలిటీ కోడిపిల్లగా చెప్తున్నారండి. ఎందుకంటే సైజు మాత్రం చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. ఫాదర్ లైన్ కూడా చాలా గొప్పది. ఎత్తు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇరవై రెండున్నర ఇరవై మూడు అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి సిక్స్ మంత్స్ కంప్లీట్ అయింది, సెవెన్ మంత్స్ ఎంటర్ అయిందని చెప్పి చెప్తున్నారండి. సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యి సెవెన్ మంత్ ఎంటరింగ్లో ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీలు ఉంటుందని చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే ఫుల్ డబల్ బాడీ చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. కొప్పు కలిగిన నల్లకట్టు రసంగండి, పెరువియన్ క్రాస్లో కోడిపిల్ల. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మరో పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఖచ్చితంగా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది వచ్చేసి పెరువియన్ ఒరిజినల్కి సంబంధించిన బ్లాక్ నైట్ పిల్ల ఫ్రెండ్స్. పెరువియన్ ఒరిజినల్కి సంబంధించిన పచ్చకాకిడేగ బ్లాక్ నైట్ పిల్ల. ఎత్తు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇది కూడా ఇరవై ఒకటిన్నర ఇరవై రెండు అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు. వయసు వచ్చేసి ఫైవ్ మంత్స్గా చెప్తున్నారండి. దీని యొక్క వయసు వచ్చేసి ఫైవ్ మంత్స్. రెండు కూడా చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి చెప్తున్నారండి. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తానండి. టైం పాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది. అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా సింగరాయకొండ ఫ్రెండ్స్. ప్రకాశం జిల్లా సింగరాయకొండ నుండి బ్రదర్ షరీఫ్ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. రెండు కలిపి చెప్తున్నారండి. రెండు పట్టాలు కలిపి పన్నెండు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పుంజులు కలిపి పన్నెండు వేల రూపాయలు ఫిక్స్డ్ అమౌంట్. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.